హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము యిర్మీయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవయో వాక్యము. మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యెరూషలేములో జరగబోయే కీడు, జరగబోయేటువంటి నాశనము, ఆ యొక్క యెరూషలేముకు శత్రువుల యొక్క దాడి ఏదైతే జరగబోతుందో అది యిర్మీయా ప్రవక్త కల్లారా ఆయన చూస్తూ ఉన్నారు. చూసి యిర్మీయా ప్రవక్త యెరూషలేములో ఉన్నటువంటి స్త్రీలకు ఆయన చెప్తా ఉన్నాడు, అమ్మా మీరైనా ఏడవండి దేవుని దగ్గర, ఆ నష్టము, ఆ కీడు, ఆ ఆ యొక్క యెరూషలేం పట్టణ నాశనము కాకుండా మీరైనా ఏడవండి, మీరైనా రోదన ధ్వని చేయండి. మీరు రోదన ధ్వని చేస్తే ప్రభువు కనికరించి, దేవాది దేవుడు కనికరించి ఆ యొక్క నాశనమును రాకుండా ఆయన ఆపివేస్తాడు. కనికరం కలిగిన దేవుడు ఆయన. ఆయన ఆయన మొర ఆయనకు మొరపెట్టిన వాళ్ళని ఆయన తోసివేసే దేవుడు కాదు. ఆయన ఖచ్చితంగా దయ చూపే దేవుడు అంటున్నాడు. అదిగాక స్త్రీలు మరి ఎలాగా చేయమంటున్నాడంటే ఆయన ఆయన దగ్గర రోదన ధ్వని చేయమని చెప్తూ, అదే విధంగా ఆ యొక్క కుమార్తెలు ఎవరైతే మీ కుమార్తెలు ఉంటారో పిల్లలు, ఆ పిల్లలకు రోదనము చేయ నేర్పుడి, రోదనము చేసేది నేర్పించండి పిల్లలకి అని యిర్మీయా ప్రవక్త స్త్రీలకు చెప్తా ఉన్నాడు. మామూలుగా పిల్లలు ఇళ్ళల్లో మామూలుగా ఏడుస్తేనే చాలా చిరాకేస్తుంది, ఎందుకు ఏడుస్తున్నారని వాళ్ళని బుజ్జగించటమో లేదో ఏదో ఒకటి చేస్తారు. లేదు వాళ్ళకి ఏదైనా కావాలి అంటే వాళ్ళు ఏడుస్తూ మొర పెడతారు చూడండి. ఆ మొర అంటే ఏంటంటే గీ అని అనమాట. అది ఇచ్చేదాకా వాళ్ళు అలాగే మొర పెడుతూనే ఉంటారనమాట. ఆ తర్వాత వాళ్ళు ఇంకా మొరపెట్టి రోదనము చేస్తారంటే ఏడవటం, ఇంకా గట్టిగా ఏడవటం, గట్టిగా కన్నీళ్ళతో ఏడవటం అనమాట. అలాగా పిల్లలకు ఏడ్చేది ఏడ్చేది నేర్పండి. ఎవరి దగ్గర ఏడ్చేది? తల్లిదండ్రి దగ్గర కాదండి, మనుషుల దగ్గర కాదు, అధికారుల దగ్గర కాదు, ప్రజల దగ్గర కాదు. ఎవరి దగ్గర ఏడ్చడం నేర్పించాలని చెప్తా ఉన్నాడు ప్రవక్త అంటే ఆ యొక్క దేవాది దేవుడైన యెహోవా దగ్గర నేర్ ఏడవడం నేర్పించండి, రోదనము నే రోదనము చేయ నేర్పించండి. దేని నిమిత్తం రోదనం చేయ నేర్పించాలి? యెరూషలేము పట్టణమునకు నాశనము రాకుండా ప్రభువు కనికరం వచ్చులాగున రోదన రోదనము చేసేది నేర్పించండి అంటున్నారు యిర్మీయా ప్రవక్త. ఈ రోజున మరి నాశనము అనేటువంటిది చూస్తూ ఉన్నాం, ఎటువంటి పరిస్థితులు చూస్తున్నాము. దేవుని యొక్క రాకడకు ముందు జరిగే సూచనలు, నాశన పరిస్థితులు, ప్రపంచము భూమి అంతా నాశనమయ్యే పరిస్థితి, ఖండితముగా నాశనము నిర్ణయించబడింది అని రాయబడింది యెషయా గ్రంథంలో. ఈ నాశనము ఖచ్చితంగా జరుగుతుంది. అయితే సంఘం ఎత్తబడుతుంది, సంఘము ఎత్తబడుతుంది. కాబట్టి మీ కుమార్తెలకు మీరు విశ్వాసులుగా, యేసయ్య నమ్మిన పిల్లలుగా, బిడ్డలుగా మీరు మీ కుటుంబాల్లో మీ పిల్లలకి మీరు ఏం నేర్పించుకోవాలి అంటే, దేవుని దగ్గర రోదన ధ్వని చేసేటువంటి మనస్సు, ఆ ప్రార్థనా జీవితము, ఆ విధమైనటువంటి ఆ దేవాది దేవునితో ఆ సంబంధము, ఆ యొక్క సహవాసము వారికి నేర్పించాలి. సంఘము ఎత్తబడేటువంటి టైంలో ప్రభువా మమ్మల్ని విడిచిపెట్టకుండా మమ్మల్ని మమ్మల్ని తీసుకొని వెళ్ళండి, మాకు మెలకువతనం దయచేయండి, మాకు మత్తు కలగొద్దు, మేము లోకంలో పడిపోవద్దు. ఈ విధంగా ప్రభువు యొక్క సహవాసంలో ప్రతి నిత్యము రోదనము చేసే పిల్లలు కుటుంబాలకి ఎంతో క్షేమము. ఏదైనా కానీ మీ కుటుంబాల్లో ఒక ఒక పనికి బయటికి వెళ్తే ఎవరైనా బయట పనులకు ఇంట్లో ఒకరు ప్రార్థించినారంటే అది ఒక గొప్ప కార్య, గొప్పగా ఆటంకాలు తొలగించబడి ఆ కార్యము గొప్పగా దేవుడు జరిగిస్తాడు. ఆటంకాలు తొలగించబడతాయి. ప్రియ దేవుని సంగమా, మీ ఇంట్లో రోదన రోదనము చేసే కుమార్తెలు ఉన్నారా? ఈ యోబు గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంటుంది, కాకి పిల్లలు మొరపెట్టగా కాకికి దేవుడు ఆహారమును అనుగ్రహించెను అని రాయబడి ఉంటుంది. పిల్లలు కుటుంబాల్లో మొరపెట్టాలి, రోదన ధ్వని చేయాలి. మీ మీరు నాశనము కాకుండా, మీరు పాపంలో పడిపోకుండా కూడా, మీరు లోకంలో కలిసిపోకుండా కూడా మీరు మీ కుటుంబ సభ్యులు ప్రత్యేకించబడాలి, ప్రతిష్టలో ఉండాలి అంటే రోదన ధ్వని చేసేటువంటి పిల్లలు నీ ఇంట్లో ఉండటం ఎంతో క్షేమము. ఎవరి దగ్గర? మీ దగ్గర రోధ్వని ధ్వని చేసేది కాదు. గోమ్ చేస్తుంటారు పిల్లలను, చాలా గోమ్ చేస్తుంటారు. వాళ్ళు అడిగినది ఇస్తూ ఉంటారు, వాళ్ళు ఏం చేసిందంటే అది చేస్తూ ఉంటారు. వాళ్ళు అసలు పిల్లలు సిట్ అంటే సిట్ అని, స్టాండ్ అంటే స్టాండ్ అని పెద్దోళ్ళు వాళ్ళ మాట వింటూ ఉంటారు. వాళ్ళు ఏ ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి తీసుకెళ్తూ ఉంటారు. అది చాలా చాలా తప్పు. వాళ్ళ పసితనములో మీరు వాళ్ళకు నేర్పించేవారే తప్ప వాళ్ళు చెప్తే మీరు నేర్చుకునే వాళ్ళు కాదు. వాళ్ళకు మంచి ఏంటో చెడు ఏంటో, వాళ్ళకి ఏ విధంగా చెప్తే వాళ్ళు వింటారో ఆ విధంగా చెప్తూ వాళ్ళని దేవుని యొక్క మార్గానికి వాళ్ళ మనసులను తిప్పాలి. లేకుంటే వాళ్ళకు తెలియదు, వాళ్ళు సన్ చిన్నపిల్లలు, వాళ్ళ పసి మనసులకు ఏది కూడా తెలియదు. పెద్దగా అయ్యే కొద్ది పెద్దగా అయ్యే కొద్ది వాళ్ళు తెలుసుకుంటారు దేవుని యొక్క శక్తి ఏంటి, దేవుని యొక్క ప్రభావం ఏంటి, దేవుని దగ్గర మనం పొందుకునేది ఏంటి, మనం దేవునితో సహవాసంలో మనం ఏ విధంగా ఎదుగుతున్నామని వాళ్ళంతా తెలుసుకుంటారు. అంతగా వాళ్ళకు మీరు గైడ్ చేయాలి. ప్రియ దేవుని సంగమా, మీ కుటుంబాల్లో రోదనము చేసే కుమార్తెలు ఉన్నారా? అదేవిధంగా సంఘములో కూడా సేవకులు రోదనము చేసేటువంటి స్త్రీలు, పిల్లలు అందరూ కూడా, పెద్దవాళ్ళు, మగవాళ్ళు, ఆడవాళ్ళు ఎవరైనా ప్రభు సన్నిధిలో రోదనము చేసేటువంటి వాళ్ళుగా ఉండాలి. స్త్రీలు, పిల్లలు ఆ యొక్క రోదనము చేస్తే ఎవరి మనసైనా కరిగిపోతుంది. అలాగా అందుకనేసి ప్రవక్త అంటాడు, మీరన్నా రోదన ధ్వని చేస్తే ప్రభు కనికరం పొందుకుంటాము, ఆ యొక్క యెరూషలేము ప్రజలందరూ ఆ కనికరాన్ని పొందుకుంటారు, కనుక మీరన్నా రోదన ధ్వని చేయండి, మీరు రోదన ధ్వని చేయకుండా ఎందుకు అలాగ ఆగిపోయినారని ఆ యొక్క స్త్రీలను ఆయన హెచ్చరిస్తూ ఉన్నారు. సంఘాల్లో రోదన ధ్వని చేసే స్త్రీలు లేరు, రోదన ధ్వని చేసే కుమార్తెలు, కుమారులు ఎవ్వరూ లేరు. ఎంతసేపు ఉన్న సంతోషాలు కావాలి, చర్చికి పోయినామంటే ఆనందాలు కావాలి, చర్చికి పోయినామా అంటే కాస్త రిలాక్స్ అవ్వాలి, చర్చికి పోయినామా అని అంటే ఆశీర్వాదాలతో ఇంటికి రావాలి. నిజంగా ప్రియ దేవుని సంగమా, క్రైస్తవులుగా చర్చికి వెళ్ళి నువ్వు నీ జీవితాన్ని మార్చుకొని ప్రభువు కొరకు మరి పోరాటం నేర్చుకొని ముందుకు సాగడమో ఉంటుంది తప్ప ఆ యొక్క ఈ లోక సంబంధమైన దీవెల మీద డిపెండ్ అయి నీ ఆత్మీయయాత్రను కొనసాగించుకుంటే అది ఎంతో కాలం నువ్వు నడవలేవు, నువ్వు ఆగిపోతావు, నువ్వు పడిపోతావు. అయితే ఆత్మ సంబంధమైన వాటి కొరకు నువ్వు వేగిర పడితే, ఆత్మ సంబంధంగా నువ్వు నేర్చుకోవడానికి, లోబడ్డానికి, మార్చుకోవడానికి గాన నువ్వు చర్చికి వెళ్ళి వాక్యం ఇలా ఉంది, సేవకులు ఇలా చెప్తున్నారు, నేను ఇలాగ మారాలి, ఈ విధంగా నేను నేర్చుకోవాలి, నేను ఈ విధంగా పాటించాలని నువ్వు ఒక ఖచ్చితమైన నిర్ణయంతో సేవకుని వెంట నువ్వు నడిస్తే, సేవకుడు ఏదైతే వాక్యం బోధిస్తున్నాడో ఆ వాక్యము వెంట సేవకుడు చెప్తున్న మాటకు లోబడి నడిస్తే గొప్పగా నువ్వు దీవెనలు పొందుకుంటావు. అదే క్రైస్తవుని యొక్క లక్ష్యమై ఉండాలి. ఆ విధంగా లేకుండా ఏదో ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంకు పోయినట్టు చర్చిలకు పోవద్దు, పెళ్ళిళ్ళకు పోయినట్టు పోవద్దు, తర్వాత బంధు జనాంగాన్ని కలవనీకి పోయినట్టు పోవద్దు. చాలా చర్చిలలో కొంచెం బంధువులు వీళ్ళు వాళ్ళు వస్తే వ్యవహారాలు పట్టించింటారు. ఇక ఒక రెండు మూడు నాలుగు సహవాసము, ఒక మూడు నాలుగు నెలల సహవాసం వచ్చిందనుకో, ఇంకా వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు కలిసిపోయి వందనాలు చెప్పుకొని, వందనాలు అక్క వందనాలు అన్న అంటూ అవి ఇవి వందనాలు మాట్లాడుకొని, ఆ తర్వాత నీ ఇంటి విషయాలు నా ఇంటి విషయాలు అంటూ అంత వ్యవహారాలు, నీ ఊరి విషయాలు నా ఊరి విషయాలు, బంధువుల విషయాలు ఇవన్నీ మాట్లాడుతుంటారు. మందిరములో నువ్వు ఎక్కడెక్కడ మాటలు మాట్లాడకూడదు. నువ్వు ముందుగానే ఇంటి దగ్గరనే నీ మనసును సిద్ధపరచుకొని ప్రభు సన్నిధిలో కన్నీరు కార్చడానికి నేను వెళ్ళాలి, నా సన్ నా దేవుని సన్నిధిలో నేను నా కన్నీటిని కుమ్మరించాలి అని నువ్వు ఒక స్థిర నిర్ణయంతో మందిరానికి చేరాలి. నిజంగా మందిరంలో కూడా కన్నీటి ప్రార్థనలు చేసే బిడ్డలు ఎంతో క్షేమము, వాళ్ళు ఉండడం సంఘానికి ఎంతో క్షేమము. అలా రోదన ధ్వని చేసే స్త్రీలు ఉండాలి, రోదన ధ్వని చేసే కుమార్తెలు లేపబడాలి మందిరాల్లో.
ఆ విధంగా ప్రార్థన చేస్తే ప్రభు యొక్క కనికరం పొందుకుంటారు. మీ కుటుంబాలు కనికరం పొందుకుంటాయి, మీరు కూడా కృపను పొందుకుంటారు, సంఘము కూడా కృపను పొందుకుని వర్ధిల్లుతారు. దేవుడు అట్టి సంఘాలను కూడా ఆయన విడిచిపెట్టు దేవుడు కాదు. ఆయన పాదాల దగ్గర ఉన్న ప్రతి ఒక్కరిని తట్టి లేపి తీసుకొని వెళ్ళే దేవుడు అంటున్నాడు. నమ్మదగిన దేవుడు, మనుషులైన నమ్మదగిన వాళ్ళు కాదు, కానీ యేసుక్రీస్తు వారు మాత్రం నమ్మకమైన దేవుడు. అట్టి దేవుణ్ణి కలిగి ఉన్న మనము ధన్యులము. ఈ యొక్క మాటలు, దేవుని మాటలు మనసులో ఉంచుకొని పూర్తిగా ప్రభుకు లోబడి వాక్యానుసారంగా అందరూ కూడా విన్నవారు ఎదుగుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని అందరినీ కూడా దీవించండి. కుటుంబాల్లో రోదన ధ్వని చేసే బిడ్డలుగా ప్రతి విశ్వాసిని మార్చమని, రోదన ధ్వని చేసేటువంటి వారుగా సంఘాల్లో కుటుంబాల్లో ఉండునట్లు, నన్ను నీ పాదాల దగ్గర ఉండే బిడ్డలుగా మార్చబడినట్లు సహాయం దయచేయమని. యేసయ్య రాకడ బహు సమీపంలో ఉంది, సూచనలు జరుగుతూ ఉన్నాయి. అయ్యా లోక మత్తులో ఎక్కడ ఇరుక్కొని పోకుండా ప్రతి బిడ్డ పరిశుద్ధతలోను వాక్యానుసారమైన బ్రతుకులోను నాయన దిగజారక వెనుదిరగక నీతో పాటుగా నీ కళ్ళల్లో చూస్తూ నీ ముఖ దర్శనాన్ని చూస్తూ ముందుకు సాగే కృపా భాగ్యం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.